సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో పర్యటించారు mp raghunandan rao. రామచంద్రాపురం SN కాలనీలో నిర్మించిన మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల నూతన భవనాన్ని ఆయన ప్రారంభించారు. కార్యక్రమంలో పటాన్చెరు ఎమ్మెల్యే శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డితో పాటు పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు.
అమ్మా అమ్మ కొద్దిగా సైడ్ జరగండి అమ్మా. సార్ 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 అమ్మమ్మ కొద్దిగా ఒక్క నిమిషం సార్.
అనుకుంటారంటే నేను బాగా చదువుకోలేకపోయినా కనీసం మా పిల్లలని బాగా చదివించాలి, గొప్ప ఉద్యోగాలు ఇప్పించాలనేటువంటి కోరిక తల్లిదండ్రులలో ఉంటుంది. కానీ ఈ ఏరియాలో పటాన్చెరు లాంటి పరిసర ప్రాంతాల లోపలంతా కార్మికుల పిల్లలు ఉంటారు. కార్పొరేట్ స్కూళ్ళలో చదవాలంటే సంవత్సరానికి లక్షల రూపాయల ఫీజులు కట్టి అవస్థలు పడేటువంటి దుస్థితి నుంచి బయటికి రావాలనే ఒక మంచి లక్ష్యంతో ప్రభుత్వ పాఠశాలలను ఇంత గొప్పగా తీర్చిదిద్దుతున్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయుని మిత్రులందరూ కూడా నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రాంత సమస్యలన్నీ కూడా దాదాపు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఎంతో సుపరిచితమో, నాకు కూడా ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన కాబట్టి ఈ ప్రాంత సమస్యలన్నీ కూడా తెలిసినటువంటి వ్యక్తిగా కార్పొరేటర్ గారు ఇంకొకటి మర్చిపోతే అది కూడా గుర్తు చేస్తా ఉన్నారు. ఐదుగుళ్ళ దేవస్థానం పక్కన ఉన్నటువంటి పాఠశాలను కూడా ఈ పాఠశాలతో సమానంగా అభివృద్ధి చేసేందుకు స్థానిక శాసనసభ్యులతో కలిసి పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ ప్రస్తుతం.